వేలేరు మరియు ధర్మసాగర్ మండలం కేంద్రాలలో రైతు వేదికల నందు ఏర్పాటు చేసిన నూతన రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమానికి అదనపు కలెక్టర్ వెంకటరెడ్డితో కలిసి ఎమ్మెల్యే kadiyamsrihari పాల్గొన్నారు. వేలేరు మరియు ధర్మసాగర్ మండల కేంద్రాలలోని రైతు వేదికల నందు ఏర్పాటు చేసిన నూతన రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమానికి అదనపు కలెక్టర్ వెంకటరెడ్డితో కలిసి ఎమ్మెల్యే kadiyamsrihari హాజరయ్యారు. ఈ సందర్భంగా లబ్ధిదారులకు నూతన రేషన్ కార్డులను పంపిణీ చేసి నూతన రేషన్ కార్డులకు శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం వేలేరు మండలానికి సంబంధించిన 9 మంది ముఖ్యమంత్రి సహాయ నిధి లబ్ధిదారులకు 3,51,000 రూపాయల విలువగల చెక్కులను మరియు ధర్మసాగర్ మండలానికి సంబంధించిన 17 మంది ముఖ్యమంత్రి సహాయ నిధి లబ్ధిదారులకు 8,01,500 రూపాయల విలువగల చెక్కులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో ఎమ్మెల్యే మాట్లాడుతూ బీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ నాయకులు 10 ఏళ్లు అధికారంలో ఉండి తెలంగాణ వనరులు దోచుకున్నారని ఆరోపించారు. వేల ఎకరాల భూములు, వేల కోట్ల రూపాయలను అవినీతి అక్రమాల ద్వారా కూడబెట్టుకుని ఇవాళ కేసులు ఎదుర్కొంటున్నది ఎవరని ప్రశ్నించారు. లక్ష కోట్లతో కట్టిన కాళేశ్వరం కూలిపోవటానికి కారణమై కేసీఆర్ విచారణ ఎదుర్కొంటున్నాడని, ఫోన్ ట్యాపింగ్ ద్వారా అనేక మంది జీవితాలను ఆగం చేసిన కేటీఆర్ విచారణ ఎదుర్కొంటున్నాడని, మద్యం కుంభకోణంలో జైలు ఊసలు లెక్కపెట్టి వచ్చింది కవిత అని, ఇలా కుటుంబం మొత్తం కేసుల్లో ఇరుక్కొని మళ్లీ సిగ్గు లేకుండా మాట్లాడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. హన్మకొండ జిల్లాలో 12,000 కొత్త రేషన్ కార్డులు మంజూరు అయ్యాయని, 25,349 మంది కొత్త సభ్యుల చేర్పులు జరిగాయని, అలాగే వేలేరు మండలంలో 439 కొత్త రేషన్ కార్డులు మంజూరు అయ్యాయని అన్నారు. ఇంకా 3.5 ఏళ్ల కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉంటుందని, ఎన్నికల సమయంలో ప్రజలకు ఇచ్చిన హామీలను నిలబెట్టుకునే ప్రయత్నం చేస్తుందని తెలిపారు. మహిళలకు ఫ్రీ బస్ సౌకర్యం, 200 యూనిట్ల ఉచిత విద్యుత్, 500 రూపాయల గ్యాస్ సబ్సిడీ, ఇప్పుడు కొత్త రేషన్ కార్డుల వంటి పథకాలను అందిస్తున్నట్లు వెల్లడించారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్, ఎంపీడీఓ, డిఎస్ఓ, ఇతర అధికారులు, స్థానిక ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.